హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగాక 2 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు వేగేటప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దొండకాయలు వేగడానికి కొంచెం సమయం ఎక్కువే పడుతుందండి. మధ్య మధ్యలో అడుగంటకుండా కూరను కలుపుకుంటూ ఉండాలి. దొండకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర యాడ్ చేస్తే చాలండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయినట్లే. వేడివేడి అన్నంలో ఈ దొండకాయ కూర కలుపుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదండి. మీరు కూడా ఈ దొండకాయ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.